నమస్తే, welcome to NSD news. నిడదవోలులో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాన్ని శనివారం ఉదయం కలెక్టర్ పి ప్రశాంతి తనిఖీ చేశారు. ఈ పరికరం యొక్క పనితీరుపై సమగ్ర సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఉదయం నుంచి నమోదు కాబడిన వివరాలు కోరగా సెంట్రల్ వాతావరణ కేంద్రానికి అనుసంధానం కాబడి ఉన్న దృష్ట్యా అక్కడి నుంచే సమాచారం తెలిసే అవకాశం ఉందని వివరించారు. స్వయం చాలక వాతావరణ కేంద్రం అనేది ఉష్ణోగ్రత, గాలి వేగం, దిశ, సౌర వికిరణం, వర్షపాతం వంటి వాతావరణ వివరాలు కొలవడానికి, నమోదు చేయడానికి, ఆయా వివరాలు ఎప్పటికప్పుడు తరచుగా ప్రసారం చేయడానికి ఉపయోగించేందుకు రూపొందించిన వ్యవస్థ అని తెలియజేశారు. వాతావరణ స్టేషన్లకు ఆయా సమాచారం చేరి వాటిని క్రోడీకరించి క్షేత్రస్థాయిలో కార్యాచరణ, పరిశోధన ప్రయోజనాల కోసం ఉపయుక్తంగా నిలుస్తుందని కలెక్టర్కు వివరించారు. బీసీవీ రెడ్డి పేట వర్షపాత నమోదు పరికరాన్ని పరిశీలించారు. ఉదయం 8:30 నుంచి ఉదయం 11:30 వరకు 1.5 ఎంఎం వర్షపాతం నమోదు అయినట్లు ఏఎస్ఓజీఏ ప్రసన్న కుమార్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 28 ఏడబ్ల్యూఎస్ స్టేషన్లు ఉన్నట్లు తెలిపారు.
ఛాన్స్ లేదు నీకు. మనిషి కాదు, లారీ కూడా పట్టదు.
4 ఫీట్ 5 ఫీట్ ఉంటుందండి రోడ్డు కూడా.
అసలు మీరు ఆలోచించక్కర్లేదు.
ట్రాక్ కూడా తెలియదండి.
ట్రాక్ కూడా తెలియదు.
అసలు 5 ఫీట్ వరకు వాటర్ ఉంటుందండి.
రోడ్ ట్రాక్ కూడా. మీరు నిడదవోలు నుంచి వెళ్ళమ్మా,
నిడదవోలు నుంచి వెళ్ళవాలి.
కోసరం గుడి పక్క నుంచి వెళ్ళాలి.
కోరసత్తం గుడి.
Comes around 8.
అమ్మా, మీరు నోట్ చేసి ఇప్పుడు సర్వ్ చేస్తుంటారు కదా, నోటెడ్ అయ్యినాయి ఏమైనా ఉన్నాయా?
మలేరియా కేసెస్ ఏమైనా ఉన్నాయా? ఇదే రీహాబిలిటేషన్ పంచాయతీ సెక్రటరీ ఎక్కడ? పంచాయతీ సెక్రటరీ అదేంటది? పంపించండి. డోర్స్ అది క్లోజ్ చేయండి, చలేస్తుంది కదా.
తమ్ముడు కూర్చో.
స్టే బ్యాక్ కదా. Nallajerla is from which district? Is also good.
ఆ చైర్ వేయండి.
Data collection direct state మీకేం రాదు.
వెబ్సైట్లో చూడడానికి మనకు పాసిబిలిటీ.
ఇప్పుడు వెబ్సైట్లో ఎంత ఉంది? మరి అది దీన్ని చూసుకుంటున్నారు ప్రొటెక్షన్. ఇప్పుడు మన
తమ్ముడు కూర్చో.
స్టే బ్యాక్ కదా. Nallajerla is from which district? Is also good.
ఆ చైర్ వేయండి.
Data collection direct state మీకేం రాదు.
వెబ్సైట్లో చూడడానికి మనకు పాసిబిలిటీ.
ఇప్పుడు వెబ్సైట్లో ఎంత ఉంది? మరి అది దీన్ని చూసుకుంటున్నారు ప్రొటెక్షన్.